Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మా జర్నీ కోసం ప్యాకింగ్ అంతా షేర్ చేశాను కదండి. ఇవాళ వీడియోలో జర్నీ వీడియో అయితే మీతో షేర్ చేస్తాను. అసలు ప్యాకింగ్ అంతా కూడా నవ్వుకుంటూ, జోకులు వేసుకుంటూ, కామెడీ చేసుకుంటూ చేసుకున్నాం అనమాట. జనరల్గా ఇంటికి వెళ్ళేటప్పుడు ప్యాకింగ్ చేసుకోవడం అంటే ఆబ్వియస్లీ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఫుల్ ఎక్సైట్మెంట్ తోటి హ్యాపీ హ్యాపీగా చేసుకుంటాము. బట్ రిటర్న్ వచ్చేటప్పుడు అబ్బా వెళ్ళిపోతున్నామా అన్న బాధతో చేసుకుంటాము. బట్ మేము అందరం ఒక చోట కలిస్తే అసలు బాధపడడం అనేది చాలా తక్కువ అనమాట. సో ఆ ప్యాకింగ్ అంతా కూడా నవ్వుకుంటూ జాయ్ఫుల్ గా చేసుకున్నాము. చాలా జోవియల్ గా సరదా సరదాగా చేసుకున్నాం. చీరలు పంపకాలు, చీరల గురించి కొట్టుకోవడాలు ఇట్లాంటివన్నీ కూడా జరిగినాయి. ఒకవేళ మీరు కనుక నిన్నటి వీడియో మిస్ అయ్యి ఉంటే ఒకసారి చెక్ చేసేయండి, మీకు ఖచ్చితంగా మీ ఫేస్ పైన స్మైల్ వస్తుందనే అనుకుంటున్నాను. ఉన్నన్ని రోజులు ఎంత హ్యాపీ హ్యాపీగా గడిచినాయో నేను సెపరేట్ గా చెప్పక్కర్లేదు కదండి. వ్లాగ్స్ చూసే ప్రతి ఒక్కరికి తెలుసు అసలు ఇల్లంతా గోల గోల చేస్తూ అల్లరి అల్లరి చేస్తూ ఫుల్ సందడి సందడిగా గడిచిపోయింది అనమాట. అసలు టైమే తెలియకుండా గడిచిపోయింది. ఇంకా బయలుదేరాలి అని అంటే ఆబ్వియస్లీ బాధగానే ఉంటది, కానీ ఎప్పుడు బయలుదేరాలన్నా లేకపోతే ఎవరు వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా ఎప్పుడు ఏడ్చి బాధపడో అలాగా ఎప్పుడు పంపించలేదు, ఎప్పుడు వెళ్ళలేదు. నేను ఎప్పుడు హ్యాపీ హ్యాపీగా నవ్వుకుంటూనే ఎవరిని పంపించినా పంపించా, నేను వెళ్ళాలన్నా సరే హ్యాపీ హ్యాపీగా నవ్వుకుంటూనే వెళ్తా అనమాట. అఫ్ కోర్స్ మనసులో బాధ ఉన్నా సరే అది ఎప్పుడు బాధపడుతూ వెళ్తున్నట్టుగా మాత్రం ఎప్పుడు పంపించలేదు, వెళ్ళలేదు. సో అలాగే ఈ రోజు కూడా అంతా ఫన్ ఫన్ గా కామెడీ చేసుకుంటూ అందరినీ నవ్వించుకుంటూ నవ్వుకుంటూనే వచ్చేసాము. సో అదే ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. So let's get started.
వెళ్ళేప్పటికి నేను చేసుకుంటాను.
సరే ఓకే.
ఓకే.
అలా కూడా చెప్తారా?
ఏంటి అందరు నవ్వుకుంటూ పంపిస్తున్నారు, నేను వెళ్ళిపోతున్నాను బాధ లేదా?
బాధ కాదు సంధ్య, సంధ్య బాధ కాదు, నువ్వు ఎంటర్టైనర్వి.
బాధ కాదండి.
సో నీకు నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేసినప్పుడు నీకు కూడా ఎంటర్టైన్ చేయాలి కదా.
ఏడకూడదు.
ఊరినే అంటున్నాను
ఏడవకూడదు.
నేనేంటో మిమ్మల్ని ఏమన్నాను. సరే వెళ్ళొస్తాను మరి. బాయ్ బాయ్
బాయ్. అబ్బా,
ఇలా కూడా చెప్తారా?
బాయ్
ఎవరన్నా బాయ్ అంటారు, బాయ్.
బాయ్.
అదే ఇలా కూడా చెప్తారా?
కృష్ణలాగా. శనిమా శనిమా అదేటో వెళ్ళిపోతుంది.
చెన్న అమ్మకి వెళ్ళిపోతున్నాను,
బాయ్ చెప్పుదా. బాయ్ బాయ్.
వెళ్ళిపోతున్నానంటే బాయ్.
ఆడు తిని చేస్తా పడిపోయి బాయ్.
అవును అవును, అలానే
సరే మామయ్య వెళ్ళొస్తా,
Okay,
ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి.
మళ్ళీ మర్చిపోకుండా మళ్ళీ కలుద్దాం.
great great, you have given very grand great entertainment. Thanks for it.
అరే బ్యాట్మ్యాన్ వస్తావా నువ్వు?
బాయ్ మామయ్య, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
రా మరి. ఇక్కడ
ఓ అలాగే బాబాయ్కి ఇప్పుడే బాయ్
అదే
చీకటి తొంభై.
చెప్పక్కర్లేదు, బాబాయ్కి ఇప్పుడే బాయ్ చెప్ప. ఏ మామయ్య కూడా బాయ్ మామయ్య, బాయ్ Bye మామయ్య, బాయ్.
Bye.
బ్యాట్మ్యాన్ చెప్పవా?
బ్యాట్మ్యాన్ ఇలా బాయ్.
బ్యాట్మ్యాన్.
అరే
నువ్వు కూడా అలానే చెప్పాలి.
ఇలా ఇలా అనాలి.
పెద్దమ్మ అలా తిప్పుతుంది, నువ్వు అలా తిప్పాలి.
అలా తిప్పాలి.
తిప్పు బాయ్. తిప్పు.
అటు చూడరా.
ఇలా చెప్పు. అయిపోయింది కదరా.
Wide opposite.
కమాన్.
దండు.
చన్న.
వీడి పేరు, వీడి పేరేంటి?
బ్యాట్మ్యాన్.
బ్యాట్మ్యాన్.
కాదు, అదేంటిది?
కేప్.
పిచ్చి పాయ్, పిచ్చి పాయ్.
కేప్ కాదు.
ఏం పేరమ్మా నీ పేరు?
పార్క్ పైన.
అరే నీ పేరేంట్రా?
రామ సంజయ్ టైం అయిపోయింది.
పార్కు.
దా, ఇలా రా.
పార్కు.
అరే బ్యాట్మ్యాన్.
అయిపోయింది.
పార్క్ పేరు అయిపోయింది.
పోన్లే, బతికెళ్ళి మీ నాన్న లేస్తాను నిన్ను.
రా మరి.
ఇద్దరు
బాయ్. రామా.
మా డాడీ కెమెరా పెట్టి డాడీ చెప్పండి రండి, హాయ్.
ఏ కాదు.
మా
మామూలు.
అది తాత మనవాళ్ళు.
అదిగో.
యా.
షన్ను, షన్ను నువ్వు కూడా రా.
చెన్నై రా మరి.
పొద్దున ఇక్కడ అదే.
అనుచు.
బాయ్. ఎలా చూడు.
ఇలా,
బాయ్ ఎలా?
Thumbs up.
అది అలా. బాయ్.
ఓకే.
బాబాయ్ కూడా చేసి.
పాకీ పాయ్.
నువ్వు కూడా ఒకసారి వచ్చేయ్.
బాబాయ్ నువ్వు కూడా
మనం అక్కడ ఎలాగే సెండ్ ఆఫ్ ఇస్తాం కదా.
ఇక్కడ కూడా ఇది ఇంట్లో సెండ్ ఆఫ్.
వెళ్ళిపోతాం.
పాకీ పాయ్ గాడు నేను ఫ్రెండ్స్ కదా.
పార్క్ పైన అయిపోయిందంట ఈరోజు బ్యాట్మ్యాన్.
బ్యాట్మ్యాన్ అంట.
ఎరా, ఆ సిరీస్ అయిపోయిందా?
నీ పేరేంటి?
బ్యాట్ మ్యాన్.
బ్యాట్మ్యాన్. ఓకే సరే, బాయ్
బాయ్. వీడు హైదరాబాద్ వెళ్ళిపోతాడు వీడు.
పద, హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మనం, పద.
హైదరాబాద్ వెళ్దాం.
రండి, టైం.
మణత్త బుజ్జత్త బాయ్, పాడమావయ్య బాయ్. చెల్లి నువ్వు వస్తున్నావా?
నేను వస్తున్నా.
Okay bye aunty. Aunty నేను బయలుదేరుతున్నా, బాయ్ బాయ్.
లేదు.
పేరు డెలివరీ అయిందంట కదా. Okay bye bye bye. Summer holidays మళ్ళీ బాయ్.
బండి తీయలేదుగా ఇంకా.
మే నెలలో వస్తారా?
మళ్ళీ సమ్మర్ హాలిడేస్కే ఇంకా.
మేలో వస్తారా?
ఏప్రిల్ ఎండ్ వరకు స్కూల్ ఉంది మనత్త. ఆ తర్వాత ప్లాన్ చేయాలి. Bye daddy, daddy bye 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 అమ్మ బాయ్ బాయ్. మా బాబాయ్ చూడండి కొత్త రూట్ నుంచి తీసుకొచ్చాడు. అగో అక్కడ కార్ పార్క్ చేసి ఎలా వెళ్తున్నాం. జంక్షనే ఇంకొక సైడ్ అన్నమాట. మనం ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే సైడ్ కాకుండా ఇంకొక సైడ్. ఇదైతే ఇంకా మా ఇంటికి దగ్గర అనమాట. సో ఇటు నుంచి వచ్చి వెళ్తున్నాం. ఇవ్వండి భీమవరం జంక్షన్. ఈ బోర్డు దగ్గర ఎప్పుడు మనం ఫోటో వీడియో తీసుకుంటుంటాం కదా, ఇప్పుడు కూడా తీసుకుందాం. మనం నుంచున్న దగ్గరే కాస్త మన బర్త్ వచ్చింది, సో పర్వాలేదు.
B3 B4?
3 రా 3. అబ్బో అబ్బో మావాడు చూడండి, అన్న ఊరు వెళ్ళిపోతున్నారని ముద్దులు. శని నాకు, శని నాకు బాబాయ్కి పెడతావా నాకు పెడతావా?
బాబాయ్కి
నేను పెట్టినా, నేను పెట్టినా.
బాబాయ్కి పెడతావా?
బాబాయ్కి బాబాయ్ పెడతాడు.
బాబాయ్కి పెట్టుకోండి. సన్న బాబాయ్కి.
అబ్బో అబ్బో.
ఏనానా
ట్రైన్ వచ్చింది.
వచ్చిందా? వచ్చింది. అగో అదే మా ట్రైన్ ఇప్పుడు ఎక్కాల్సింది. నువ్వు ఎక్కుతావా మాతోటి? ఎక్కవా? ఏమో ట్రైన్ వచ్చేసింది.
ఏదో గీస్తుందా ట్రైన్ కి?
అవునా, నా సౌండ్ అవుతుంది కదా, ఏదో గీసుకుందంట ట్రైన్కి.
ట్రైన్కి ఏదో తీసుకుందంట.
ఇదిగోండి, చాలా రేర్గా ఈ ట్రైన్కి ఎక్కుతూ ఉంటాం అంటే ఈ మధ్య కాలంలో.
లేటెస్ట్ కాదు.
బట్ నా చిన్నప్పుడంతా ట్రావెల్ చేసింది ఈ ట్రైన్లోనే. అప్పుడెప్పుడు నర్సాపూర్ ఎక్స్ప్రెస్సే తెలుసు, ఇన్ని ట్రైన్లు ఉండేవి కాదు. సో ఎప్పుడు ఈ ట్రైన్లోనే వెళ్ళేవాళ్ళం అనమాట. తర్వాత ఇంకా వేరే ట్రైన్స్ చాలా వచ్చిన తర్వాత ఇందులో వెళ్ళట్లేదు. చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఇందులో ట్రావెల్ చేస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ వెళ్ళిపోద్ది, పొద్దున్నే 4:30 5:00కల్లా స్టేషన్ సికింద్రాబాద్ తీసుకెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ ఎర్లీగా ఎందుకు వెళ్ళిపోవడం, ఇక్కడ నుంచి కూడా ఎర్లీగా వెళ్ళిపోవాలి కదా 7:30కి, అందుకని ఎప్పుడు దీనికి బుక్ చేసుకోం. కానీ ఈసారి దీనికే దొరికినాయి తత్కాల్లో. అండ్ వాళ్ళు స్కూల్ మిస్ అవ్వకూడదు, ఇదైతేనే ఎర్లీ ట్రైన్ అని చెప్పి దీనికి బుక్ చేశారన్నమాట తత్కాల్లో. So after many many years మళ్ళీ travelling in Narsapur express. Bye చెల్లి, బాయ్ బాయ్ బాయ్.
Bye bye.
Phone చేస్తాను.
Bye రా.
అది మిల్క్ ఉంది బాయ్.
బెటరా దగ్గర బాబాయ్ పట్టుకో,
సూరు.
కార్లోనే ఉంది. బాయ్ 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 చెల్లి, బాయ్
బాయ్.
బాయ్ బాయ్. రన్నింగ్ లో ఇప్పుడు నా ఫోన్ ఎత్తవా ఇచ్చేలే. బాయ్ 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 షన్ను. ఇంకా మూవ్ అవ్వలేదులే, సిగ్నల్ ఇచ్చారంట.
వీడికి టికెట్ లేదు, వీడి హలో.
బాయ్ షన్ను, బాయ్ బాయ్ చెల్లి, bye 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 bye
శాకమ్మ చమ్మి bye.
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 Time 4 o'clock అయింది, అప్పుడే వచ్చేసాం హైదరాబాద్. జాకి 4 o'clock ఎప్పుడైనా వచ్చావరా హైదరాబాద్?
Is scheduled to arrive at 5 hour 10 minutes.
సోమ కొత్తవే నుంచి డైరెక్ట్గా ఇక్కడ నుంచి వచ్చేసాము. ఇలా వస్తే ఇక్కడ రత్తేఫిల్ బస్ స్టాప్ ఉంది, బస్ స్టాప్ దగ్గరకు వచ్చాము అనమాట డైరెక్ట్. నేను క్యాబ్ బుక్ చేశాను, క్యాబ్ వచ్చేంత వరకు ఇక్కడ వెయిట్ చేద్దాం. వస్తుందా క్యాబ్? 4 minutes. Okay, పొద్దు పొద్దున్నే ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉండదులే, వచ్చేస్తాడు. అన్ని బంద్ బంద్ ఉన్నాయి. ఓకే, ఈరోజు స్కూల్కి వెళ్ళాలని డాడీ త్వరగా బుక్ చేశారు చూడు. స్కూల్ టైం కన్నా ఎంత త్వరగా వచ్చావు. బూచిలా ఉన్నాయి రా జుట్లు. అరే బూచి బూచి జుట్టు ఇటు చూడు నానా. ఓకే, మా వారు ఉన్నారు యాక్చువల్లీ ఇంట్లోనే, కానీ పొద్దున్నే లేచి స్టేషన్కి వచ్చి పిక్ చేసుకొని వెళ్ళడం ఇదంతా ఎందుకు? అండ్ that two train చాలా ఎర్లీ, 4 o'clock వచ్చేస్తుంది అంటే ఆయన 3:30కే అలాగా లేవాలి కదా. ఆబ్వియస్లీ ట్రావెలింగ్ చేసేటప్పుడు అంత టైమింగ్స్, ఫ్లైట్ టైమింగ్స్ అన్ని అన్ఈవెన్గా ఉన్నప్పుడు ఇట్లానే లేస్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడైనా ప్రశాంతంగా పడుకోండి అని చెప్పి మీరు రావద్దు, నేనే క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేస్తా అని చెప్పా. సో మనకు హైదరాబాద్లో ఏంటంటే సేఫే, నాకు ఎప్పుడు అంత భయంగా ఎప్పుడు అనిపించలేదు. ఇప్పుడని కాదు, చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు నాకు హైదరాబాద్ సేఫ్ గానే అనిపిస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడు జనాలు ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది కదా. సో నేను పిల్లలు ఉన్నాం కదా అని ఇంకా క్యాబ్ బుక్ చేసేసుకున్నాము, వెంటనే వచ్చేసింది. అండ్ మార్నింగ్ ఏమి ఉండదు కదా ట్రాఫిక్, సో చాలా త్వరగా ఇంటికి వచ్చేసాం అనమాట. సో కొద్దిసేపు పిల్లలు పడుకుని మళ్ళీ లేచి ఇంకా స్కూల్కి వెళ్ళేలాగా టైం సరిపోతుంది అని అనుకున్నాము. ఇంటికి హార్డ్లీ 10 minutes పట్టిందంటే ట్రాఫిక్ ఏమి ఉండదు కదా. వచ్చేసాం, డాడీకి ఫోన్ చేద్దాం. ఇంకా బ్యాక్ టు హోమ్ కాబట్టి రేపటి నుంచి హైదరాబాద్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.